సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ కేంద్రాలను కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, SP Narasimha పరిశీలించారు. ఎన్నికల కోసం పటిష్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశామని అన్నారు. ఎన్నికలు సజావుగా జరిగేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
మీరు చూసుకోండి. తొండ ఒకటి చూసేది ఉండేది బాబు.
ఈరోజు తిరుమలగిరి మున్సిపాలిటీ ఎలక్షన్ ప్రిపేర్డ్నెస్గా రివ్యూ చేయడానికి గౌరవ కలెక్టర్ గారు అండ్ పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది అండ్ మున్సిపల్ ఆఫీసర్స్, మిగతా దీనికి కనెక్టెడ్ ఉన్నటువంటి అందరు ఆఫీసర్స్ తోటి రివ్యూ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా ఆల్రెడీ ప్రచార పర్వం అనేది స్టార్ట్ అయింది కాబట్టి అభ్యర్థులకు కానీ, పార్టీ క్యాండిడేట్స్ కానీ, ప్రజలకు కానీ పోలీస్ తరపున విజ్ఞప్తి, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్లో ఉన్న నియమ నిబంధనల ప్రకారం నడుచుకోవాలి. వెహికల్ యూజ్ చేసేటప్పుడైనా, సౌండ్ సిస్టమ్ యూజ్ చేసేటప్పుడైనా, ప్రచారంలో ఒక వార్డులో ఇరువురు అభ్యర్థులు తారసపడినప్పుడైనా స్వయం నియంత్రణలో ఉండి ఎక్కడ కూడా ఇష్యూస్ లేకుండా ముందుకెళ్లాలని సూచించడం జరుగుతుంది. ఆల్రెడీ వార్డ్ వైజ్ ట్రబుల్ మాంగర్స్ని గుర్తించడం, వాళ్ళందరినీ బైండ్ ఓవర్ చేయడం జరిగింది. 5 లక్షల రూపాయలకు బైండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళు ఎవరైనా ఈ ఎలక్షన్లో మంచి ప్రవర్తన కోసం వాళ్ళని బైండ్ ఓవర్ చేస్తున్నాం. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎనీ క్రిమినల్ యాక్టివిటీస్లో ఇండల్జ్ అయితే ఖచ్చితంగా వాళ్ళని 5 లక్షల రూపాయలు బైండ్ డౌన్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీనంతటిని మీడియా ద్వారా ప్రచారంలోకి తీసుకెళ్ళి వాళ్ళు మంచి ప్రవర్తనతోటి ఎలక్షన్ ప్రాసెస్ని ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో కంప్లీట్ అయ్యేటట్టు చూసుకునేటట్టు మీ ద్వారా ముందుకు తీసుకువెళ్ళండి. అదేవిధంగా ఈ యొక్క వెహికల్స్ పర్మిషన్, సౌండ్ పర్మిషన్ ఏ పరిమితులకు లోబడి ఇచ్చినారో ఆ పరిమితులకు లోబడి వాడండి. ఎక్కడ ఆ పరిమితులను దాటినట్లయితే ఎంసీసీ వయలేషన్ అవుతుంది, దాని మీద కేసులు నమోదవుతాయి. కాబట్టి ఇది గమనించాలని మనం కోరడం జరుగుతుంది. ఈ ఎలక్షన్ ప్రాసెస్లో మనం మొత్తంగా తిరుమలగిరి మున్సిపాలిటీ బందోబస్తు నిమిత్తం ఒక డిఎస్పి, ముగ్గురు సిఐలు, అదేవిధంగా ఒక 7-8 మెంబర్స్ ఎస్ఐలు, దాదాపుగా 100 మంది పైచిలుకు పోలీస్ తోటి మనం ఇక్కడ స్పెషల్గా బందోబస్తు చేయడం జరుగుతుంది. ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ పటిష్టంగా ముందుకెళ్తూ అన్ని డిపార్ట్మెంట్లతోటి కోఆర్డినేషన్లోని ముందుకెళ్తుంది.
నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మున్సిపాలిటీ సంబంధించి ఎన్నికల ప్రిపేర్డ్నెస్ సంబంధించి ఇక్కడ నేను, అదేవిధంగా ఎస్పీ గారు, అదేవిధంగా సంబంధించిన మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు ఇన్స్పెక్షన్స్కి రావడం జరిగింది. ప్రత్యేకంగా పోల్ డే సంబంధించి ఏర్పాట్ల గురించి, పోలింగ్ స్టేషన్స్లు సంబంధించిన అంశాలు, దీంట్లో అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ కావచ్చు, అదేవిధంగా పోలింగ్ స్టేషన్ సెటప్ చేయడానికి ఉన్న అంశాల గురించి వచ్చి విజిట్ చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా పోల్ డేకి వన్ డే బిఫోర్ ఏదైతే మనం అందరు పోలింగ్ పార్టీస్కి డిస్పాచ్ చేస్తామో దాంట్లో డిస్ట్రిబ్యూషన్ సెంటర్ సంబంధించిన ఏర్పాట్లు కావచ్చు, అదేవిధంగా పోలింగ్ మెటీరియల్ కానీ, బ్యాలెట్ బాక్సెస్ కానీ, బ్యాలెట్ పేపర్ కానీ వాటికి సంబంధించిన అన్ని అంశాల గురించి ఈరోజు ఏర్పాట్లకు సంబంధించి విజిట్కి రావడం జరిగింది. అదేవిధంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సంబంధించిన అంశాలు నేను, జిల్లా ఎస్పీ గారు మనం విజిట్ చేసి ఇక్కడ అది ప్రాపర్గా ఇంప్లిమెంటేషన్ చేయడం, ఈ అంశాలు కూడా ప్రత్యేకంగా సందర్శించి రివ్యూ చేయడం జరుగుతూ ఉన్నది. Right, thank you.